పదే పదే తన రిటైర్మెంట్ పై మాట్లాడే వాళ్ళకి చెంప చెల్లుమని ఆన్సర్ ఇచ్చాడు మహేంద్ర సింగ్ ధోని. అసలు నేనెందుకు ఆ లెక్కన ఫస్ట్ వాళ్ళు కదా రిటైర్మెంట్ ప్రకటించాలి అని కూడా సంచలన వ్యాఖ్యలు చేశాడు. ఆన్ బాస్, ధోని కెప్టెన్సీలో Chennai Super Kings IPL 2025 సీజన్లోని తమ చివరి మ్యాచ్ లో గుజరాత్ టీం ని 83 పరుగుల తేడాతో చిత్తు చిత్తుగా ఓడించింది. ఈ మ్యాచ్ ఘన విజయం తర్వాత ధోని మాట్లాడుతూ, మ్యాచ్ గెలిచినందుకు ఆనందంగా ఉంది. ఇదే మా బెస్ట్ అని చెప్పలేం, బట్ మేం పర్ఫెక్ట్ పర్ఫార్మెన్స్ ని ఇచ్చాం. ఇక నా రిటైర్మెంట్ గురించి అంతా మాట్లాడుతున్నారు. నా ఫ్యూచర్ గురించి డిసైడ్ చేయడానికి అంత తొందర ఏముంది? ఇవన్నీ ఆలోచించుకోవడానికి నాకింకా 4-5 నెలల సమయం ఉంది. నేను ఫిట్ గా ఉంటే నా బెస్ట్ నేను ఇవ్వగలను. ఒకవేళ ప్లేయర్ రిటైర్మెంట్ కేవలం పర్ఫార్మెన్స్ ఆధారంగానే జరుగుతుంది అంటే చాలా మంది 22 సంవత్సరాలకే రిటైర్మెంట్ ప్రకటించేసేయాలి. మరి ఫస్ట్ అయితే నేను రాంచీకి వెళ్ళి బైక్ రైడ్స్ చేస్తూ ఎంజాయ్ చెయ్యాలి అనుకుంటున్నా. ఆ తర్వాత ఆలోచిస్తా what is next అని. అలా అని నేను ఖచ్చితంగా కంబ్యాక్ చేస్తానని చెప్పట్లేదు. అదేవిధంగా ఇక్కడితో ముగిసిపోయింది అని కూడా చెప్పట్లేదు. టైంని బట్టి నిర్ణయం తీసుకుంటా అని అన్నాడు. సో ధోనికి ఇదే చివరి సీజన్ అని చెప్పలేము. ఫిట్ గా ఉంటే మళ్ళీ ధోనిని నెక్స్ట్ ఐపీఎల్ సీజన్ లో కూడా చూసే ఛాన్స్ ఉందన్నమాట. మరి బాస్, ధోనిని మళ్ళీ ఎల్లో జెర్సీలో తప్పకుండా చూడాలి అని మీలో ఎంతమంది బలంగా కోరుకుంటున్నారు?